ఆ వంశానికి సపోర్టుగా మగబిడ్డను కనకూడదని చెప్పి కానీ కన్నారంటే

మీ పాపం పండిందిరా ఇంతమంది తల్లుల కడుపు కోసం ఊరికే పోదు ఎన్ని కష్టాలు దిగమింగి ఎందుకు బతికున్నావో తెలుసా మీ చావులు చూడటానికి ఆ చంపే మగాడు వస్తాడు ఆ ఇంటి బిడ్డ వస్తాడు తెలిసింది వీరదుర్గం రాజా వారు ఒక అతన్ని దత్త తీసుకోవాలని ట్రై చేస్తున్నారు అన్నిట్లో ఆరువాణ్ణి ఎనకా ముందు ఎవరు లేని వాడిని దత్త తీసుకోవాలని సీక్రెట్ గా ట్రై చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఎక్కడ గుడ్ మార్నింగ్ సార్

ఎక్స్ప్రెస్ ఇవ్వాలరా డైలాగ్ చెప్పకూడదు ఏది ఈడు కూడా నా ఈడి సరే సార్ మామిడి కొంచెం దోలు ఎక్కువ యాదవ బిల్డప్ ఈరావు బాబు వారే వీరదుర్గం రాజావారు నమస్కారం సార్ ఇప్పుడు చెప్పుకో నీ పేరేంటి రామచంద్ర అండి ఇంటి పేరు ఎన్ ఎన్ఎన్ సింగిల్ లెటర్ చెప్తే టోటల్ పేరు చెప్పు ఎన్ అంటే నేనే అంటే నిల్లు సార్ సున్నా నిల్లు ఇంటి పేరు ఉంటే మీ దగ్గరకి ఎందుకు వస్తాను సార్ సార్ ఫ్రాక్ చెప్తానండి నాకు ఒక లవర్ తప్ప ఎవరు దిక్కులేరు సార్ ఈ దత్త వల్ల మీరేం ఆశిస్తున్నారు అమ్మ అంటే చేతిలో పడేసే ముష్టే తెలుసు సార్ కానీ అమ్మ చేతి ముద్ద ఎలా ఉంటుందో తెలియదు సార్ ప్రతి ఇల్లు చల్లగా ఉండాలని కోరుకునే అలవాటు సార్ కానీ ఏంట్లోనూ నాకింత చోటిచ్చే మనిషి లేడు సార్ ఎవరు ప్రాణం మీదకి వచ్చినా నేను చచ్చైనా కాపాడాలనిపిస్తుంది సార్ కానీ నాకేదైనా జరిగితే మాత్రం అయ్యో అనడానికి అయిన వాళ్ళు కూడా లేరండి ఇప్పుడు దేవుళ్ళ మీరు వచ్చి ఒరే నీకు అమ్మనిస్తాను ఇస్తాను అందమైన కుటుంబాన్ని ఇస్తాను అందరు చెప్పుకొని అడ్రస్ ఇస్తానంటే ఇంతకంటే ఏం కావాలి సార్ కడుపు కోత చూడలేక జనం పెట్టుకున్న నమ్మకాన్ని చంపలేక బిడ్డ పురిటిలోనే చచ్చిపోయినా ఆ బిడ్డ బతికే ఉన్నాడని నమ్మించారు మీ నాన్నగారు ఆ బిడ్డ స్థానంలోకి నువ్వు వస్తున్నావు మీ నాన్నగారి మాటను బతికించాలి నువ్వు దత్తతకు వచ్చావన్న నిజాన్ని ఇక్కడే చంపేయాలి ఆ మాటకు కట్టుబడి ఉంటానని సాక్షిగా ప్రమాణం చేయి అగ్ని సాక్షిగా ఈ రోజు నుంచి నేను మీ ఇంటి ఆ ఆస్థానానికి వారసు అక్కడ ఉన్న అందరూ నా వాళ్లే మీ మాటని మీ నమ్మకాన్ని బ్రతికిస్తాను ఈ రోజు నుంచి నీ పేరు రాజా వాసిరెడ్డి మనం కూడా వచ్చాడని తిరిగి తెగ ఫీల్ అయిపోతున్నాడు మనం పంపించదు వాళ్ళకి అర్థం అవుతానికి అర్థం అవలసిన అవసరం లేదు మన పని జరిగితే చాలు అంటే వాళ్ళని క్రెడిట్ కార్డు గీసినట్టు గీసేస్తావా చినరాజావారు అతయ్య గారు చేర్చండి తాతగారు చెప్పండి వీరు మా వారసులు ఈ రోజు నుంచి మా బాగోగులన్నీ వీరే చూసుకుంటారు బిల్లు రెండున్నర లక్షలైంది యాభై వేలు టిప్పుగా జాయిన్ చేసి వారికి రాజావారెప్పుడు బిత్తర చూపలు చూడకూడదు మీ చెయ్యి ఎప్పుడు పైనుండాలి బిల్లు చెల్లించండి చెయ్యి పైనుండహంటారా మూడు లక్షలు కడిగేశారు

బండాపండి ఇది మన సంస్థానానికి సింహద్వారం మరి అదవృధి ఆధిపత్యానికి ఎదురు లేదని గుర్తు చేయడానికి జాతర రోజు మీ ప్రతిమను ఊరూరా ఊరేగించబోతున్నా ఎలా ఉంది చప్పగా ఉంది రోష నా కాలి కింద వీరదుర్గం కోట్ ఉండాలి నా చేతిలో వాసిరెడ్డి వాళ్ళ తల ఉండాలి నా ప్రతిమ చూస్తే జనం పంచులు జమ్మతో తడవాలి మార్చో అయ్యా వారసు దించారయ్యా వాళ్ళ ఇంట్లో బిడ్డ అడుగు పెట్టడం మన ఇంట్లో మంట పుట్టడం త్ర సమయానికి తీసుకొచ్చారన్నమాట విరా విరా రాజు వేర్రాజు రాజా వచ్చారు రావయేది పోషాంగారు ఆరు పాట గుర్రాలు కూడా ఏంటండి డౌట్ గా చూస్తున్నాయి డూప్లికేట్ అని క్యాచ్ చేసాయంటారా జంతువులు కదా జ్ఞానం ఎక్కువ అవునవును మీ జాతి గురించి మీకే బాగా తెలుస్తుంది మాకే మాకేదా చెప్పేవరా బావా కర్ణుని అర్జున్సీలేసి గిర్రం తిప్పి బయట తీస్తే నువ్వు పాతికేళ్లించి బ్యాలెన్స్ పాచి పట్టిపోయి ఉంది నువ్వు వస్తున్నావని రంగులేసి మార్చేశా ఎలా ఉంది పనడా గొప్పోడు బాబు మీ పెద్దక్క కాబోయే మొగుడు ఇంట్లో వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు ఆ మీ అక్క మధ్యలో హార్తపొలం పట్టుకుని ఉందే మీ పెద్ద బాగుంది బాగుంది కదా కానీ నువ్వు కొంచెం ముద్రే నీ కోసం వెయిట్ చేసి బాగా ముదిరిపోయింది బావా నేను రాకపోయి ఉంటే చూస్తూ బతికేసేవాడు బావా చిన్నరాజా మీ అమ్మగారు ఆశీర్వాదం తీసుకోండి లోపలున్నది నింటి దైవం బాబు ముందు అక్కడ ఆశీర్వాదం తీసుకో నిలబడి బా అక్కడ నా జిల్లా జలబట్ట బావా బళ్ళ దగ్గర కూడా నిలబడి తింటావు బళ్ళ దగ్గరే అక్కడి పద్ధతి వేరు ఈ ఇంటి పద్ధతి వేరు ఇరవై ఐదేళ్లుగా ఆ స్థానం మీకోసం ఎదురు చూస్తోంది ఇది ఈ రోజు మా కొత్త కాదు తమ్ముడు ప్రతి పూటని పళ్ళెంలో మొదటి ముద్ద పెట్టిన తర్వాతే మేం భోంచేసేవాళ్ళం ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తమ్ముడు ఎలా ఉన్నాడు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు తిన్నాడో లేదో ఒంటరిగా ఎన్ని బాధలు పడుతున్నాడో అని నిన్ను తలవని రోజు లేదు తమ్ముడు అవును తమ్ముడు మేము ఇన్నిసార్లు అనుకుంటూ ఉంటాం కదా ఇక్కడో ఇల్లుంది ఇంట్లో ఉంది పిన్నమ్మలు కూడా ఉన్నారు ముగ్గురు అక్కలున్నారు ఎలా ఉన్నారు అసలు ఉన్నారా చచ్చిపోయారా వాళ్ళని చూడాలని అనిపించలేదా చూస్తామా అని రోజురా నీకంటే ఎక్కువే బాధపడేవాడమ్మా వాడు రావలసిన సమయం రాలేదని నేనే ఆపాను ఇప్పుడు వచ్చింది చిన్నరాజా మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి ఎలాగో కూర్చున్నా ఏంటి తప్పే ఉంది తప్పేరా నా తమ్ముడు నా బిడ్డ అని వీళ్ళందరూ నా మీద ఎంత ప్రేమ ఇక్కడికి నా స్వార్థంతో రోజు నేను వీళ్ళ బిడ్డను కాదని తెలిస్తే ఏమైపోతారా రే నువ్వు ఎందుకు వెళ్తా ఎందుకు మోసం చేస్తావు అయింది పక్కన పెట్టు అత్తగారు ఏంటో ఆరు వేల కోట్లు నీ అకౌంట్ లో అరవై మూడు లక్షలు మరి ఇంట్లో కోటలు గుర్రాలు కత్తులు డాళ్లు ఇప్పుడు నువ్వు మామూలు మహిక్ అద్రా చక్కీ యు ఆర్ ద రూలర్